ముందు వేదిక మీద కూడా కొంతమంది వేస్తున్నారు చూడండి. నడుము దగ్గర చేతులు పట్టుకుని పైకి స్ట్రైట్గా లేపాలి. ఇప్పుడు కంఠభాగం మీద ఒత్తిడి పడుతుంది కాబట్టి మరి చక్కటి యాక్టివేషన్ వస్తుంది కాబట్టి థైరాయిడ్ గ్రంథి బాగా పనిచేస్తే మిగతా అన్ని గ్రంథులు కూడా కంట్రోల్ చేస్తుంది. షుగర్ వ్యాధి తగ్గిస్తుంది, అలాగే పిత్తరసం, ఇట్లా ఈ కాలేయం అన్ని సర్వాంగాసనం అంటే అన్ని అవయవాలకు కూడా చక్కటి ప్రయోజనం ఇచ్చే ఆసనం సర్వాంగాసనం. చాలా పూర్తిగా వెనక్కి పాదాలు దో వెనక్కి తీన్ వెనక్కి తీన్. ఇప్పుడు చేతుల్ని వెనక్కి తీసుకెళ్ళి బొట్ట వేలు పట్టుకుని 3 సార్లు విన్యాసం చేయండి. హస్తాలు అలిగి చేసుకుని మాడు మీద అమర్చుకొని పూర్ణ స్థితిలో ఉండాలి. పైకి ప్రక్కలకు క్రిందకు వేదిక వైపు తిరిగి కూర్చోండి. ఇప్పుడు యోగ నిద్ర అనే ఆసనాన్ని మనం వెనక్కి చేతులు వెనక్కి వెళ్ళిపోవాలి. తీన్. అంటే ఇది ఈ స్థితిలో మనకి శ్వాస అందదండి, గాలి చాలా తక్కువ తీసుకోగలుగుతాం అంతే. అందువల్ల శ్వాస తక్కువ తీసుకోవడం వల్ల మనకి
2 సార్లు స్నానం, 2 పూట్ల భోజనం.